మాది ముత్తకుంట గ్రామము. ఇది మా వాగు వచ్చేసి బాలమ్మ వాగు. ఇది ప్రతిసారి ఎప్పుడు వర్షాలు పడ్డా ఏది పడ్డా మాకు చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఈ వాగు వచ్చేసి కుర్నపల్లి ప్రజలకు కానీ మోస్రా ప్రజలకు కానీ ఈ చాలా చాలా మందికి ఇది ఉపయోగకరమైన రోడ్డు ఇది. ఎందుకంటే ఈ బ్రిడ్జి వచ్చినప్పుడల్లా మాకు అనేక ఇబ్బందులకు గురవుతున్నాము. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. కనీసం ముందుగా ఇప్పుడు ఈసారి అయినా వచ్చేసి ఇది మాకు బ్రిడ్జి అయ్యేటట్టు చేస్తే మాకు ఎంతో బాగుంటుందని మేము ఇది చేస్తున్నాం. ప్రజలము ఎన్నోసార్లు తిరుగుతున్నాం దీని మీద. ఈ రోడ్డు పైన ప్రతిసారి కొన్ని వేల మంది ప్రయాణిస్తారు రోజు. అటువంటి దీన్ని ఎవరు పట్టించుకునే ఇది లేకుండా అయిపోయింది. కనీసం ఎవరైనా వచ్చి ముంగడుగా చేశారు కానీ నాయకులు ఈ రోడ్డుని చేయించగలరని మా యొక్క ప్రార్థన.